ఒకరోజు ఒక యువకుడు దేవుని దగ్గర ఇలా అడిగాడు, ప్రభూ, నేను డబ్బు సంపాదించాలనుకుంటున్నాను. కానీ కొందరు అంటున్నారు డబ్బు కోసం పరుగెత్తడం పాపం అని. మరి నిజం ఏమిటి ప్రభూ? దేవుడు చిరునవ్వుతో అన్నాడు, డబ్బు చెడు కాదు నా బిడ్డ. కానీ డబ్బు నిన్ను నడిపించడం మాత్రం ప్రమాదం. దేవుడు మనకు పని చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. బైబిల్ చెబుతుంది, నీ చేతులతో పని చేయుము, తద్వారా నీకు కావలసిన దానిని సంపాదించి ఇతరులతో పంచుకోగలవు. అంటే దేవుడు మనం సంపాదించాలి అని కోరుతున్నాడు. అది దొంగతనం కాదు, పాపం కాదు, అది ఆశీర్వాదం పొందే మార్గం. కాని ఆ సంపాదన శ్రమతో, నిజాయితీతో, ప్రార్థనతో ఉండాలి. సంపాదించడం దేవుని బహుమతి. నీ చేతుల కష్టఫలం తింటివి, నీవు ధన్యుడవై నీకు మేలు కలుగును. అంటే నీవు కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బు దేవుని ఆశీర్వాదం. దానిలో సిగ్గు లేదు, పాపం లేదు. కాని ఆ సంపాదనను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వాడితే ఆ ఆశీర్వాదం శాపంగా మారుతుంది. డబ్బు దేవుని స్థానంలో రావద్దు. ఎవరూ ఇద్దరు యజమానులకు సేవ చేయలేరు. మీరు దేవునికి, ధనమునకి రెండింటికీ సేవ చేయలేరు. అంటే డబ్బు మనకు సేవ చేయాలి, మనం డబ్బుకు సేవ చేయకూడదు. దేవుని స్థానంలో డబ్బు వచ్చేసినప్పుడు మన శాంతి పోతుంది. కాని దేవుని స్థానంలో దేవుడే ఉన్నప్పుడు డబ్బు మన వెనుక వస్తుంది, మన ముందుకు కాదు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో జాగ్రత్తగా చూడాలి. దేవుడు చెప్పాడు, నేనే నీకు సంపద సంపాదించు శక్తి ఇచ్చాను. అంటే డబ్బు మన శ్రమ ఫలితమైనా ఆ శ్రమకు శక్తి ఇచ్చేది దేవుడే. కాబట్టి ప్రతి సంపాదనను ఆయనకు అర్పించి అడగాలి, ప్రభూ, ఇది నీ చిత్తంలో ఉందా? దాతృత్వం సంపదకు రక్షణ. దాతృత్వముగల మనిషి పుష్టి పొందును. నీరు పోసినవాడు తానే తడుగును. అంటే నీవు సంపాదించిన దానిలో కొంత దేవుని కార్యాలకు, పేదవారికి, అవసరంలో ఉన్నవారికి ఇస్తే దేవుడు నీ చేతులను ఎప్పటికీ ఖాళీగా ఉంచడు. మనసు ఎక్కడ ఉండాలో గుర్తుంచుకో. నీ ధనం ఎక్కడ ఉందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. అందుకే దేవుడు చెబుతున్నాడు, డబ్బు సంపాదించు, కానీ మనసు నాపై ఉంచు. నీ హృదయం డబ్బుపై ఉంటే అది కఠినమవుతుంది. దేవునిపై ఉంటే అది కరుణతో నిండుతుంది. డబ్బు సంపాదించు, అది దేవుని బహుమతి. శ్రమతో సంపాదించు నిజాయితీ వే కష్టపడే మనిషిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దాతృత్వం చూపు ఇచ్చే చేతిని దేవుడు ఖాళీగా ఉంచడు. దేవుని చిత్తం అడుగు పని చేయడానికి ముందు ఆయన అనుమతి కోరుకో. మనసు డబ్బుపై కాకుండా దేవుని మీద ఉంచు, అదే నిత్య శాంతి రహస్యం. చివరి మాట, డబ్బు సంపాదించడం తప్పు కాదు, కానీ డబ్బు కోసం దేవుని మర్చిపోవడం తప్పు. డబ్బు నీ చేతుల్లో ఉండాలి, మనసులో కాదు. దేవుడు నీ మనసులో ఉంటే డబ్బు నీ వెంబడి వస్తుంది.